ప్రధానికి అత్యున్నత పురస్కారం Honorary Order of Freedom of Barbados ప్రదానం. కోవిడ్ టైంలో చేసిన సేవలకు గాను మోడీ తరపున అందుకున్న కేంద్ర మంత్రి పబిత్రా మార్గెరీటా. ప్రధాని నరేంద్ర మోడీకి Honorary Order of Freedom of Barbados పురస్కారం దక్కింది. కోవిడ్ టైంలో వ్యూహాత్మక నాయకత్వం, విలువైన సహాయానికి గుర్తింపుగా కరేబియన్ దేశమైన బార్బడోస్ ఈ అవార్డును ప్రకటించింది. బ్రిడ్జ్ టౌన్లో జరిగిన ప్రోగ్రాంలో ప్రధాని తరపున కేంద్ర మంత్రి పబిత్రా మార్గెరీటా ఈ అవార్డును అందుకున్నారు. ఏం సేవలు చేసిండ్రు అసలు? కేంద్రం మన ప్రధానమంత్రి మోడీ నాయకత్వాన్ని భరించినందుకు ఈ దేశ ప్రజలకు అవార్డు ఇవ్వాలి కదా. అత్యంత ఓపికవంతులు అనే ఒక పురస్కారాన్ని ఏర్పాటు చేసి దేశ ప్రజలకు ఇవ్వాలి కదా. ఏందట వ్యూహాత్మకమైన ఒక ఏం రాసుకొచ్చింది ఇక్కడ, వ్యూహాత్మకమైన నాయకత్వం అంటే ఏందయ్యా? రవాణా సౌకర్యం లేక లక్షలాది మంది కాలినడకన పోయి చచ్చిపోయింది కదా, మందులు దొరకక చచ్చిపోయింది కదా. ఏమని చెప్తాం ఆ గోస? చేయనోడు అన్న అంత ఇబ్బంది పడ్డడో లేడో కానీ అక్కడనే కరోనా పుట్టింది. కానీ మన దేశ ప్రజలు కదా ఆగమైపోయింది. ఇక్కడ వ్యూహాత్మకమైన నాయకత్వం అంటే సప్పట్లు కొట్టుడు, పల్యాలు కొట్టుడా? పల్యాలు కొట్టి సప్పట్లు కొట్టి కరోనాను దోమలు లెక్క ఈగలు లెక్క ఇంకా తరిమి కొట్టామని చెప్పడమా? ఇదేనా వ్యూహాత్మక నాయకత్వం? ఏమో మరి మాకైతే అనిపించలే, మేము గోసపడ్డాం, చాలా గోసపడ్డాం. ఇంకా పాపం మా కేసీఆర్ లాంటి నాయకుడు బతుకుంటే బచ్చల కురిదిని బతుకుతాం, జాగ్రత్తగా ఇంట్లో ఉండండి, మా అంటే ఒక నెల 2 నెలలో కలో గంజో దాగి బతుకుర్రి అని కనీసం ఒక మాటనే చెప్పిండు. నువ్వేం చెప్పినావు సారు, పెద్ద సారు మోడీ గారు, నీకు ఇది ఇచ్చిండ్లా అను Honorary Order of Freedom of Barbados అనే అవార్డు ఇచ్చిండ్లాట. ఈమె తరపున మార్గరీటా పోయి అందుకున్నదట. పోర్రి పోయి ఓ ప్రేమ కట్టి సార్కు చూపెట్టుర్రి, సారు మీ సేవలకు గాను ఇక వీళ్ళు ఇచ్చిండ్లని. ఏమో మాకైతే అనిపించలే మరి. మరి మీకెట్లా అనిపించిందో ఈ బార్బడోసు?